కేతుగ్రహ సంచారం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మూడో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి చూసుకున్నప్పుడు కేతు ఉన్న సింహరాశి పన్నెండో రాశి అవుతుంది. వ్యయంలో కేతు ఉన్నాడు. కన్యారాశి వాళ్ళకి మిగిలిన గ్రహాలు యోగించినప్పటికీ, మిగిలిన గ్రహాలు యోగించటం వల్ల అఖండ రాజయోగం ఉన్నప్పటికీ పన్నెండులో కేతు ఏం చేస్తాడంటే కేవలం రిలేషన్స్ పరంగా డిస్టర్బెన్స్ ఇస్తాడు. కన్యారాశి వాళ్ళకి మిగిలిన గ్రహాలు యోగించటం వల్ల బ్రహ్మాండమైన రాజయోగం ఉంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ పన్నెండులో కేతు ఉండటం వల్ల ఏంటంటే వైరాగ్యం వస్తుంది, నైరాస్యం వస్తుంది, బంధాలతో డిటాచ్మెంట్ పెరుగుతుంది. ఫ్యామిలీలో కానీ రిలేషన్స్లో కానీ వ్యక్తుల మధ్య డిటాచ్మెంట్ పెరుగుతుంది, వైరాగ్యం వస్తుంది, వేదాంతం వస్తుంది. కాబట్టి ఆ డిటాచ్మెంట్ తగ్గించుకోవటానికి, రిలేషన్స్ బాగుండటానికి, అలాగే దాంపత్యం అన్యోన్యంగా ఉండటానికి, బంధం అనేది స్ట్రాంగ్ అవ్వటానికి, ఆ నైరాస్యం తగ్గటానికి, ఆ వేదాంతం తగ్గి నార్మల్ అవటానికి కేతువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. పన్నెండులో కేతువు మోక్షకారకుడు కాబట్టి ఆ డిటాచ్మెంట్ ఇస్తాడు. కాబట్టి కేతువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి.